హాయ్ అండి, welcome back to our channel. వంకాయ ఎండు రొయ్యల కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. వంకాయలు పావు కిలో తీసుకున్నాను నేను. ఇక్కడ సన్నగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. కొన్ని టమాటా ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని నూనె వేసి వేడవనివ్వాలి. నూనె వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసి ఫ్రై కానివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసి కలపాలి. ఆ తర్వాత ఎండు రొయ్యలను సాల్ట్ వాటర్లో కడిగి వేసుకోవాలి. ఇలా కడగడం వల్ల క్లీన్ అవుతాయి. ఇలా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలను ఇందులో వేసి కలపాలి. ఇలా సాల్ట్ వాటర్లో కడగడం వల్ల ఏదైనా డస్ట్ ఉంటే క్లీన్ అవుతాయి. ఇలా ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి స్టవ్ ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. నా ఛానల్ను ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మళ్ళీ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కూరకు తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఇలా కలపాలి.
కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను వేసింది అయితే ఇక్కడ మిస్ అయింది. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్, తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. ఎండు రొయ్యలు టమాటా వంకాయ కర్రీ ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.